హాయ్, నమస్తే, నేను మీ శ్రీను. ఈరోజు మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, మనకి YouTube నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. దాన్ని మీకు క్లియర్గా నేను స్క్రీన్ షేర్ చేస్తూ స్టెప్ బై స్టెప్ మీకు ఎంత పేమెంట్ వచ్చింది, ఎలా వచ్చింది అన్నది మీకు ఇక్కడ స్క్రీన్ మీద క్లియర్గా చూపిస్తాను. మీరు అది క్లియర్గా చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తూ నాకు ఇంత ఘనంగా వ్యూస్ పెంచుతూ మంచి లైక్స్ ఇస్తూ మంచి కామెంట్స్ పెడుతూ నన్ను ఆదరించిన ప్రతి ఒక్కళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ప్లస్ మనది ఇది వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు వీడియో చూస్తున్న ఛానల్ వచ్చేసి సెకండ్ ఛానల్ అండి. మనకు ఫస్ట్ ఛానల్ నుంచి పేమెంట్ వచ్చింది. ప్రజెంట్ చిన్న కారణాల వల్ల అది హోల్డ్లో ఉంది. నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా మన ఛానల్ అనేది మళ్ళీ ఓపెన్ అవుతుంది అనమాట. అందులో ఎంత పేమెంట్ వచ్చింది ఏందన్నది కంప్లీట్గా ఈ వీడియోలో, ఈ లాంగ్ వీడియోలో మనం ఎలా వీడియోలు చేస్తూ ఎట్లా స్క్రోల్ చేస్తూ మనం ఎట్లా తీసుకొచ్చామో, మన ఛానల్ ఏంది, దాంట్లో ఎంత అమౌంట్ వచ్చింది, ఎన్ని వ్యూస్కి ఎంత వస్తున్నాయి అన్నది మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ నేను అనేది చూపిస్తూ ఉంటాను అనమాట. జనరల్గా మనకి ఒకసారి మానిటైజ్ అయిపోయిన తర్వాత ఒక థౌజండ్ వ్యూస్కి ఎంత వస్తున్నది, నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వ్యూస్కి ఎంత వస్తున్నది, మీకు స్టెప్ బై స్టెప్ అనేది నేను వివరించడం జరుగుతుందన్నమాట. కొత్తగా పెట్టుకునే ఎవరైతే ఉన్నారో యూట్యూబర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదర్ కంటెంట్ అనేది యూజ్ చేయకూడదు, అది చాలా డేంజరు. మానిటైజ్ కూడా కాదండి, బాగా గుర్తుపెట్టుకోండి. మన ఛానల్స్ మొత్తాన్ని కూడా డిలీట్ చేసే అవకాశం ఉన్నదన్నమాట. రీసెంట్గా దగ్గర దగ్గర పద్దెనిమిది వేల ఛానల్స్ అనేది కంప్లీట్గా YouTube అనేది తీసేయడం జరిగిందనమాట. అది ఎలాంటి కంటెంట్ లేకుండా, అసలు ఛానల్లో ఎలాంటి డెప్త్ లేకుండా ఉన్న ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయడం జరిగింది. Reused content plus A I generated video contents plus దాంతోపాటుగా అదర్ క్లిప్స్, చిన్న చిన్న క్లిప్స్, మూవీ క్లిప్స్ కానీ, సీరియల్ క్లిప్స్ కానీ, ప్లస్ దాంతోపాటుగా వెబ్ సిరీస్ నుంచి తీసిన క్లిప్స్ కానీ, బాగా వైరల్గా ఉన్న క్లిప్స్ ఏదైతే ఉందో ఆ క్లిప్స్ని తీసుకొని మనం షార్ట్ వీడియోస్ లాగా, ప్లస్ దాంతోపాటు లాంగ్ వీడియోలో మధ్యలో మధ్యలో షార్ట్స్ పెట్టినా కానీ వీటిని YouTube ఏం చేస్తుందనంటే YouTube ఆల్గారిథము ఏఐ ద్వారాగా దాన్ని ఫైండ్ అవుట్ చేస్తుంది. కొన్నిటిని మాన్యువల్గా చూస్తుంది, కానీ ఎక్కువ శాతం వచ్చేసి YouTube ఏం చేస్తుందనంటే ఏఐ ద్వారాగా వాటిని ఫైండ్ అవుట్ చేసి YouTube ఆల్గారిథం ఏం చేస్తుందంటే మనం వీడియో పెట్టిన తర్వాత ఆ వీడియోని ఆటోమేటిక్గా ఆల్గారిథం అనేది కొంచెం టైం తీసుకొనైనా సరే వాటిని ఫైండ్ అవుట్ చేసి కాపీరైట్ అనేది కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద మనకి వేయడం అనేది జరుగుతుందన్నమాట. మీకు ఇక్కడ స్క్రీన్లో చూస్తున్నట్టుగా YouTube కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేది ఏం చేస్తుందన్నమాట, మనం స్టెప్ బై స్టెప్ గమనించుకొని కాపీరైట్ గైడ్లైన్స్ ప్రకారంగా మీ వీడియో లేదని చెప్పి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ చిన్న ఏదైతే ఉన్నాయో మిస్టేక్స్ అనేది చూసుకొని కనుక మనం ఛానల్ని రన్ చేసుకుంటే YouTube నుంచి మంచి రెవెన్యూ తీసుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏదైతే జనాలకు ఉపయోగపడుతుందో, నువ్వు ఏదైతే టాపిక్ ఎంచుకుంటున్నావో అది మోటివేషనా, కామెడీకి సంబంధించిందా, మూవీ క్లిప్స్కి సంబంధించిందా, లేకపోతే నేచర్కి సంబంధించిందా, ఒక బిజినెస్కి సంబంధించిందా అనేది మీరు ఆ ఛానల్కి సంబంధించింది ఏదైతే ఎంచుకొని మంచిగా మంచి కంటెంట్తో ఎలాంటి క్రియేట్ చేయకుండా పర్లేదంటే ఆ వీడియోని యథావిధిగా మంచి వాయిస్ ఇస్తూ మీ వాయిస్ ఇస్తూ ఓన్గా మాట్లాడి కనుక వీడియోని చేసినట్లయితే ఆటోమేటిక్గా కొద్ది రోజుల తర్వాత దీనికి అనేది షార్ట్ టర్మ్లో అమౌంట్ రాదండి. ఇలా అనగానే ఇలా అమౌంట్ వచ్చేది కాదండి, దీనికి కొంచెం కష్టం ఉంటుంది. అది అంతకుముందు అయితే కొంచెం ఈజీగా ఉండేది, ఇప్పుడు ఇంకా కండిషన్స్ అనేవి చాలా పెరిగినాయి. YouTube అనేది చాలా వెరిఫై చేస్తుంది. ఎందుకంటే రియల్గా ఒరిజినల్గా చేసే కంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనేది గుర్తించడం కోసం కమ్యూనిటీ గైడ్లైన్స్లో చాలా మార్పులు తీసుకొచ్చింది. ఎందుకంటే ఒరిజినల్ కంటెంట్ ప్రజెంట్ నేను ఇప్పుడు మీకు ఈ వీడియో క్లియర్గా చూపిస్తున్నానండి, ఇది ఒరిజినల్గా నా వాయిస్తోనే ఇచ్చాను. ఇందులో ఉపయోగపడే చిన్న చిన్న క్లిప్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కట్ చేసి షార్ట్ వీడియో రూపంలో కనుక ఎవరైతే చూపిస్తూ ఉంటారో వాళ్ళకు కూడా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది YouTube. అలాంటప్పుడు రియల్గా ఇంత కష్టపడి నేను YouTube తీసి, యూట్యూబ్ షార్ట్ వీడియో తీసి, లాంగ్ వీడియో తీసి నేను అప్లోడ్ చేసుకున్నాక నాకు రాలేదు కదండి. దాన్ని అలాంటప్పుడు ఏం చేస్తుంది అనమాట YouTube, వీటిని ఏదైతే ఉందో ఒరిజినల్ కంటెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి మాత్రమే డబ్బులు ఇస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసిన షార్ట్ వీడియోలో పెట్టిన వాళ్ళకి మాత్రం YouTube అనేది అమౌంట్ ఇవ్వదన్నమాట. ఇలాంటి చిన్న చిన్న ఏదైతే ఉన్నాయో వాటిని ఒకేసారి చేస్తే బాగోదన్న ఉద్దేశంలో చాలా రోజుల నుంచి ఫైండ్ అవుట్ చేసి ఇప్పటికనేది తీసుకురావడం జరిగిందనమాట. దీన్ని కంప్లీట్గా అప్పటి నుంచి ఇప్పటి వరకు వదులుకుంటూ వదులుకుంటూ ఇప్పుడు అనేది టైట్ చేసింది అనమాట. కంప్లీట్గా చాలా ఛానల్స్ అనేది బ్యాన్ చేయడం జరిగింది. ఓకేనా, మన ఛానల్ కూడా వాస్తవానికి కొన్ని అనుకోకుండా చిన్న చిన్న క్లిప్స్ వల్ల మన కంటెంట్ అనేది రీయూజ్ చేయడం జరిగిందనమాట. దానివల్ల మన కొద్దిగా ఒక థర్టీ డేస్ హోల్డ్లో ఉంచారు మన ఛానల్ని. ఆ ఛానల్కి సంబంధించిన ప్రజెంట్ ఏదైతే ఫస్ట్ పేమెంట్ ఉందో ఆ ఫస్ట్ పేమెంట్ని మీకు ఈ స్క్రీన్లో క్లియర్గా చూపిస్తాను. ఈ స్క్రీన్లో మొత్తం కూడా చూసుకోవచ్చు.
ఇది ఎంటర్ అయితే.
అదే అనమాట కంప్లీట్గా మనకు వచ్చిన పేమెంట్, ఫస్ట్ పేమెంట్ అనేది మీరు ఇప్పుడు క్లియర్గా స్క్రీన్ మీద చూశారు కదా. ఈ పేమెంట్ అనేది మనం తీసుకోవడం జరిగింది. సెకండ్ పేమెంట్ సెకండ్ పేమెంట్ అనేది మనకి ఎంత వచ్చింది ఏందన్నది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మన నెక్స్ట్ ఛానల్, మన ఒరిజినల్ ఛానల్ ఏదైతే ఉందో, మన ఫస్ట్ ఛానల్ ఏదైతే ఉందో అది వస్తుంది. అది వచ్చిన తర్వాత దాంట్లో కూడా మనకి ఎంత వచ్చింది ఎప్పటివరకు అనేది కూడా మీకు ఇది వీడియో రూపంలో పెడతానండి. ప్రజెంట్ వచ్చేసి ఈ ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది నా సెకండ్ ఛానల్ అనమాట. ఇందులో కంప్లీట్గా వచ్చేసి నేచర్కి సంబంధించినవి, ప్లస్ హెల్త్ ట్రిప్స్కి సంబంధించినవి, మోటివేషన్కి సంబంధించినవి, ప్లస్ దాంతోపాటుగా గైడ్ చేయడం అనమాట. బిజినెస్ పరంగా, సక్సెస్ పరంగా ఎలా ఉండాలి ఏందనేది ప్రతి ఒక్క వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అనేది షార్ట్ వీడియోలు ఇవ్వడం జరుగుతుంది. తెలియని అన్నోన్ ఫ్యాక్ట్స్ కూడా లాంగ్ వీడియోలో మీకు ఎవ్రీ వీక్ ఒక వీడియో అనేది నేను పోస్ట్ చేస్తానండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి కంపల్సరీ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you, thank you so much.